మ్యామ్, జనరల్గా infertility ఇష్యూస్ అంటే ఉమెన్నే ఎక్కువ బ్లేమ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
బట్ మెన్ ఫర్టిలిటీ ఎంత ఇంపార్టెంట్ ఇందులో?
ఇంతకుముందు కాలంలో యూజువల్‌గా ఇట్లా సంతానలేమి సమస్య అనంటే ఓన్లీ ఆహ్, ఫీమేల్ ప్రాబ్లమ్ వల్ల, అంటే ఆడవాళ్ళ ప్రాబ్లమ్ మాత్రమే అని ఒక అపోహ అనేది ఉండేది. బట్ ఇప్పుడేమవుతుంది అంటే because of awareness, ఈ ఇంటర్నెట్ వల్లనో, లేకపోతే సోషల్ మీడియా వల్లనో
Male infertility తెలుసుకోవడానికి ఏమైనా టెస్ట్లు ఉంటాయా మ్యామ్?
మేల్ రీప్రొడక్టివ్ హెల్త్ బాలేదు ఆర్ సమ్ ప్రాబ్లమ్ ఉంది అని తెలుసుకోవడానికి basic test and most important test ఏంటి అనంటే, సో ఈ బేసిక్ టెస్ట్ వల్ల almost eighty to ninety percent men యొక్క రీప్రొడక్టివ్ హెల్త్ మనకి అసెస్మెంట్ వస్తుంది.
ఐవిఎఫ్ ప్రాసెస్లో అసలు ఏం జరుగుతుంది?
ఫస్ట్ మే ఫీమేల్కి ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఎలా స్టార్ట్ అవుతుంది అంటే, పీరియడ్ వచ్చిన సెకండ్ ఆర్ థర్డ్ డే హస్బెండ్ని సెమెన్ అనాలిసిస్ ఇవ్వమంటాం. సో సెమెన్ శాంపుల్ ఇవ్వమంటాం. సో సెమెన్ శాంపుల్లో మనం బెస్ట్ క్వాలిటీ స్పర్మ్స్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఎలా సెలెక్ట్ చేసుకుంటామంటే,
వన్స్ అంటే ఒక మేల్కి స్పర్మ్ క్వాలిటీలో ఏమన్నా ఇబ్బంది ఉంది అని అంటే ఐవిఎఫ్ ఒకవేళ చేసినా కూడా దాని సక్సెస్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది?
Sperm which has greatest potential to fertilize the egg అనేది మనము సెలెక్ట్ చేసుకొని మనము ఆ స్పర్మ్తో ఇక్సీ చేస్తాం.
ఓకే.
ఓకేనా? సో అలా చేసినప్పటికీ
male ఫర్టిలిటీ గురించి మాట్లాడుకుంటే సెమెన్ అనాలిసిస్ కాకుండా ఇంకా ఎలాంటి టెస్ట్లు ఉంటాయి?
సో ఒకవేళ కౌంట్ చాలా తక్కువ ఉంది, like less than ten million ఉంది, అసలు ఎందుకు కౌంట్ తక్కువ ఉంది అని రూట్ కాజ్ కనుక్కోవడానికి టెస్ట్లు చేయాలి. లైక్ ఫస్ట్ ఏంటి అంటే హార్మోన్ టెస్ట్.
ఫర్టిలిటీ ఇష్యూస్ అనగానే అదేదో మహిళలకు సంబంధించిన సమస్యగానే అందరూ చూస్తారు. ఇప్పటికీ చాలామందికి male infertility అనేది ఒకటి ఉంటుందని తెలీదు. పిల్లలు పుట్టట్లేదు అంటే అమ్మాయినే మొదట వెళ్ళి డాక్టర్ని చూపించుకోమంటారు. కానీ మీకు ఒక విషయం చెప్పాలి. సో male infertility గురించి, అసలు మగాళ్ళలో ఎందుకు ఈ ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి, జీరో స్పర్మ్ కౌంట్ ఉంటే కూడా పిల్లల్ని కనొచ్చా, అసలు ఈ కండిషన్ రావడానికి రీజన్స్ ఏంటి, వీటికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఐవీఎఫ్కు వెళ్తే సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ నేను ఈ స్పెషల్ పాడ్కాస్ట్లో Dr Nikitha గారితో మాట్లాడాను. She is I V F infertility specialist based out in Guntur at Nova I V F Fertility Center. So ఈ పాడ్కాస్ట్ను ఖచ్చితంగా చూడండి, స్పెషల్లీ పిల్లలను ప్లానింగ్లో ఉన్న వాళ్ళు, పిల్లలను కనాలి అని ట్రై చేస్తున్న వాళ్ళు. సో మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నాయనంటే మా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ డౌట్స్ని నేను అడిగి వాటికి ఆన్సర్స్ తెలుసుకుంటాను. హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మ్యామ్. సో మ్యామ్, జనరల్గా infertility ఇష్యూస్ అంటే ఉమెన్నే ఎక్కువ బ్లేమ్ చేస్తూ ఉంటారు.
బట్ మెన్ ఫర్టిలిటీ ఎంత ఇంపార్టెంట్ ఇందులో?
So first of all infertility అని ఎప్పుడు అంటాం అంటే, సంతానలేమి సమస్య అని ఎప్పుడు అంటాము అని అంటే, ఒక భార్యాభర్త వన్ ఇయర్ పాటు కలిసి ఉండి, అంటే న్యాచురల్గా ట్రై చేస్తూ, ఏం ప్రొటెక్షన్ లేకుండా ట్రై చేస్తూ వన్ ఇయర్ పాటు చేసినప్పటికీ ప్రెగ్నెన్సీ అందలేదు అని అంటే అప్పుడు దాన్ని infertility అంటాం. సో ఇంతకు ముందు ఇంతకుముందు కాలంలో యూజువల్గా ఇట్లా సంతానలేమి సమస్య అని అంటే ఓన్లీ ఫీమేల్ ప్రాబ్లం వల్ల, అంటే ఆడవాళ్ళ ప్రాబ్లం మాత్రమే అని ఒక అపోహ అనేది ఉండేది. బట్ ఇప్పుడు ఏమవుతుంది అంటే because of awareness, ఈ ఇంటర్నెట్ వల్లనో లేకపోతే సోషల్ మీడియా వల్లనో జనరల్గానే ప్రజల్లో అవేర్నెస్ అనేది చాలా పెరిగింది. So it is a problem for the couple, అంటే ఇది- ఇది ఒక కపుల్ ప్రాబ్లం, infertility సమస్య అనేది ఒక కపుల్ ప్రాబ్లం అని అనుకుంటున్నారు. And at the same time ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ఫర్టిలిటీ సెంటర్కి విజిట్ చేస్తున్నారు.
Good.
So there is an awareness that male infertility also causes, that means male factor also is responsible for infertility అన్నట్టు.
ఓకే.
సో ఇన్ఫ్యాక్ట్ ఇంకా మనము స్టాటిస్టిక్స్ కనుక చూసుకుంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి almost fifty percent rise in male infertility అనేది ఉందన్నమాట.
ఓ
So male infertility is equally important with female infertility.
Okay. So అంటే male infertility తెలుసుకోవడానికి ఏమైనా టెస్ట్లు ఉంటాయా ma'am?
Yes, male infertility అంటే మేల్ రీప్రొడక్టివ్ హెల్త్ బాలేదు ఆర్ సమ్ ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవడానికి basic test and most important test ఏంటి అని అంటే సెమెన్ అనాలిసిస్ అంటారు. సెమెన్ అనాలిసిస్ అంటే వీర్య కణాల పరీక్ష. సో దీంట్లో మనం ఏం చూస్తాము అని అంటే కణాలు, వీర్య కణాలు ఎంతున్నాయి అంటే కౌంట్ ఎంతుంది, అండ్ మొటిలిటీ అంటారు అంటే కదలికలు, వాటి కదలికలు ఎలా ఉన్నాయి, తర్వాత షేప్ అంటాం అంటే ఆకారం, దీన్ని మార్ఫాలజీ అంటాం. సో ఈ మార్ఫాలజీ ఎంత ఉంది అనేది తెలుసుకుంటాం అనమాట. సో ఈ బేసిక్ టెస్ట్ వల్ల almost eighty to ninety percent men యొక్క రీప్రొడక్టివ్ హెల్త్ మనకి అసెస్మెంట్కి వస్తుంది.
ఓకే. సో అసలు అలా అవ్వడానికి ఏంటి రీజన్స్ అంటారు?
సో ఇప్పుడు నార్మల్గా ఒక మేల్ న్యాచురల్గా ఇప్పుడు ప్రెగ్నెన్సీ రావాలి అని అంటే ఒక మెన్లో ఇప్పుడు కౌంట్ అనేది ఇంపార్టెంట్ అని అన్నాను. సో ఎంత కౌంట్ ఉంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది ఇంపార్టెంట్. సో యూజువల్గా మనకి WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది కొన్ని ప్రతి టెన్ ఇయర్స్కి ఒక మాన్యువల్ రిలీజ్ చేస్తుంది.
ఓకే.
దాంట్లో మనకి మినిమం ఎంత కౌంట్ ఉంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పాసిబుల్ అనేది మనకి ఇస్తుంది అనమాట.
ఓకే.
సో అందులో మినిమం కౌంట్ మనకి ఆల్మోస్ట్ పర్ ఎంఎల్, ఒక ఎంఎల్లో సిక్స్టీన్ మిలియన్ స్పర్మ్స్ ఉండాలి.
Sixty one six million.
Sixteen one six one six million sperms ఉండాలి.
ఓకే.
అలానే మొటిలిటీ, మొటిలిటీ అంటే ఏంటి? కదిలే స్పర్మ్స్.
అది.
సో ఈ కదలికలు ఎలా ఉండాలి అంటే ప్రోగ్రెసివ్ మొటిలిటీ అంటారు, అంటే ముందుకు కదిలే స్పర్మ్స్.
సో ఆ స్పెర్మ్ పర్సెంటేజ్ అనేది అట్‌లీస్ట్ థర్టీ పర్సెంట్ వరకు ఉండాలి.
ఓకే.
అండ్ నార్మల్ ఫార్మ్స్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా! మార్ఫాలజీ అంటే ఏంటి అనంటే ఈ స్పెర్మ్ షేప్ ఏదైతే ఉందో ఆ స్పెర్మ్ షేప్ అట్‌లీస్ట్ ఒక హండ్రెడ్ స్పెర్మ్స్‌లో ఫోర్ స్పెర్మ్స్ కరెక్ట్‌గా మంచి షేప్ ఆకారంలో ఉండాలి. అంటే Four percent normal forms అనేవి ఉండాలి.
Okay.
ఒకవేళ ఇలా తగ్గింది అని అనుకుంటే అప్పుడు కౌంట్ బట్టి మనం infertility ఇష్యూస్ ఉన్నాయి అన్నట్టు చెప్తామన్నమాట.
ఓకే.
సో దీనికి మెయిన్‌గా కారణం ఏంటి? అసలు ఇది infertility ఇష్యూస్‌కి మేల్‌లో రావడానికి కారణం ఏంటి? ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పటికి అనంటే most conditions because of lifestyle changes అనమాట. ఎందుకు lifestyle changes? What are the lifestyle changes అని అనుకుంటే మనకి first of all habits like smoking and alcohol. So smoking direct effect ఉంటదనమాట. స్మోకింగ్‌లో మనకుండే సబ్స్టెన్స్ ఏదైతే నికోటిన్ అని ఉంటదో it has direct effect on sperm damage.
Okay.
Same time alcohol కూడా. దాంతో పాటు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్‌లో డైట్ ఒకటి. సో ఆహ్, క్యాండ్ ఫుడ్స్ తినడము, లేకపోతే ఆహ్, ఈవెన్ ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఏదైతే ఉంటదో, ఇంకా రెఫ్రి I mean refined sugars ఏవైతే ఉంటాయో అవన్నీ తినడం వల్ల. సో అండ్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, అంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకపోవడం వల్ల, ప్లస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటి అంటే స్ట్రెస్. సో స్ట్రెస్ అనేది చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తదనమాట. ఎందుకు అనంటే స్ట్రెస్ వల్ల కొన్ని స్ట్రెస్ హార్మోన్స్ అనేవి బాడీలో రిలీజ్ రిలీజ్ అవుతాయి.
Okay. ఓకే.
సో ఆ హార్మోన్స్ వల్ల ఏమవుతది అంటే ఏదైతే స్పెర్మ్ ప్రొడక్షన్‌కి అవసరమైన హార్మోన్స్‌ని మీద ఎఫెక్ట్ అనేది చూయిస్తది.
ఓకే.
సో ఆటోమేటిక్‌గా నీకు స్పెర్మ్ ప్రొడక్షన్ ఏదైతే వీర్యకణాల ఉత్పత్తి అనేది తగ్గుతదనమాట. So this is one of the factor. And ఇంకొకటి ఏంటి అనంటే ఒబెసిటీ, అంటే ఓవర్ వెయిట్. సో బరువు పెరగడం వల్ల ఏం జరుగుతది అంటే నార్మల్‌గా బరువు పెరిగే కొద్దీ మనకి మేల్‌లో ఇంపార్టెంట్ హార్మోన్ అనేది టెస్టోస్టిరాన్ అంటాం. సో వీళ్ళకి ఏమవుతది అనంటే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ డామినేట్ చేస్తదనమాట.
ఓకే.
సో ఇప్పుడు టెస్టోస్టిరాన్ తగ్గుతది, ఈస్ట్రోజన్ అనేది పెరుగుతది.
Estrogen పె
సో ఇలా జరగడం వల్ల ఏమవుతదంటే డైరెక్ట్ స్పెర్మ్ ప్రొడక్షన్ అనేది తగ్గుతది. సో ఆటోమేటిక్‌గా స్పెర్మ్ కౌంట్ అనేది కూడా తగ్గుతది.
ఓకే.
అట్ the same time ఇంకొకటి ఏంటి అనంటే ఓవర్ వెయిట్ ఉండడం వల్ల టెంపరేచర్ అరౌండ్ the testis పెరుగుతదనమాట.
ఓకే.
యూజువల్‌గా మనకి టెస్టిస్ అనేది స్క్రోటల్ సాక్స్‌లో ఉంటది. మన బాడీలో ఉండదు. కొద్ది కిందకు ఉంటది. ఎందుకు? What is the main reason అంటే యూజువల్‌గా మన body temperature thirty seven degrees ఉంటది. స్క్రోటల్ సాక్స్‌లో టెంపరేచర్ థర్టీ ఫైవ్ డిగ్రీస్, అంటే fewer degrees like two degrees lesser than body temperature ఉంటది. అలా ఉండడం వల్ల మనకి స్పెర్మ్ ప్రొడక్షన్ అనేది కరెక్ట్‌గా జరుగుతుంది. అంటే production is at lower temperatures than normal body temperature.
Okay.
ఒకవేళ హీట్ అనేది ఎక్కువైంది అని అనుకోండి, లైక్ యూజ్ ఆఫ్ అంటే కొంతమంది ఆక్యుపేషనల్ అంటే ఇప్పుడు చెఫ్స్ ఉంటారు. They will be ah, exposing to ఆహ్, హీట్ కదా!
హ్మ్. హ్మ్.
ప్లస్ ఇంకొకటేంటంటే ఎలక్ట్రిక్ వర్క్స్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు కూడా కొద్దిగా హీట్‌కి ఎక్స్‌పోజ్ అవుతూ ఉంటారు.
హ్మ్.
సో, అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళకి హీట్ ఎక్కువ అవ్వడం వల్ల స్పెర్మ్ ప్రొడక్షన్ అనేది డ్యామేజ్ అనేది ఉంటదనమాట.
Okay.
So, these are the main lifestyle changes ఏవైతే ఉన్నాయో.
హ్మ్.
ఇన్ అడిషన్ టు that మనకేంటి other factors like hormonal imbalance అంటారు.
హ్మ్. హ్మ్.
మనకి స్పెర్మ్స్ బాగా కరెక్ట్‌గా ప్రొడక్షన్ జరగాలి అనంటే మనకు బ్రెయిన్ నుంచి ఇంపార్టెంట్ టూ హార్మోన్స్ అవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అవి కరెక్ట్ రేంజెస్‌లో ఉండాలి. సో that sperm production అనేది కరెక్ట్‌గా ఉంటది.
ఓకే.
సో, ఒకవేళ ఇవి ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకి ప్రొడక్షన్ అనేది ఎఫెక్ట్ అవుతది.
ఓకే. సో, స్పెర్మ్ క్వాంటిటీతో పాటు స్పెర్మ్ క్వాలిటీ కూడా ఇంపార్టెంట్ కదా మ్యామ్?
హ్మ్. డెఫినిట్‌గా. సో, క్వాలిటీ అని మీరు మనం అంటున్నాము అనంటే ఇప్పుడు quantity is nothing but count.
హ్మ్. హ్మ్.
ఎంత కౌంట్ ఉంది అనేసి.
హ్మ్.
క్వాలిటీ మనకెలా తెలుస్తది అంటే మోస్ట్‌లీ మొటిలిటీ are మార్ఫాలజీలో చూస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, if motility or morphology తగ్గా కూడా ఇప్పుడు నార్మల్‌గా ప్రెగ్నెన్సీ రావాలి అనంటే ఈ స్పెర్మ్ ఏదైతే ఉందో ఇంటర్‌కోర్స్ తర్వాత స్పెర్మ్ డిపాజిట్ అయిన తర్వాత అంటే వెజైనాలో డిపాజిట్ అవుతది.
హ్మ్. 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 హ్మ్.
ఆ sperm towards the uterus swim అవుతూ అంటే గర్భసంచి వరకు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు నుంచి మళ్ళీ ట్యూబ్‌లోకెళ్ళాలి.
హ్మ్.
అక్కడ ఎగ్‌తో కలవాలి.
హ్మ్.
సో, అలా కలవాలి అంటే వాటి కదలికలు కరెక్ట్‌గా ఉండాలి.
హ్మ్.
సో, కదలికలు తగ్గినా లేకపోతే నార్మల్ ఫార్మ్స్ అంటాం. మార్ఫాలజీలో ఏమన్నా ఎఫెక్ట్ ఉన్నా కూడా స్పెర్మ్ అనేది ఎగ్‌తో కలిసే అవకాశం అనేది చాలా తగ్గిపోతది. So, అప్పుడు ఎంబ్రియో ఫార్మేషనే అంటే పిండం ఏర్పడడమే మనకి తక్కువైపోతుంది.
okay. హ్మ్. హ్మ్.
So, at the same time pregnancy chances అనేవి ఆటోమేటిక్‌గా తగ్గుతాయి.
okay. ఐవీఎఫ్ ప్రాసెస్‌లో అసలు ఏం జరుగుతుంది?
హ్మ్. సో, మనకి నేచురల్‌గా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే నేచురల్‌గా మనకి ప్రెగ్నెన్సీ ఎలా వస్తది?
హ్మ్. హ్మ్.
యూజువల్‌గా ప్రతి ఆడవాళ్ళలో ఫీమేల్స్‌లో పీరియడ్స్ అనేవి కరెక్ట్‌గా నెల నెల కరెక్ట్‌గా అవుతున్నాయి అనంటే ప్రతి మంత్ వాళ్ళకి ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతది.
హ్మ్. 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 హ్మ్.
అంటే అండాశయంలో నుంచి, అండాశయం అంటే ఓవరీస్ అంటాం.
హ్మ్.
సో, ఆ అండాశయం నుంచి ఒక అండం అనేది విడుదలవుతది.
హ్మ్.
సో, ఈ విడుదలైన అండము మనకి ఫెలోపియన్ ట్యూబ్స్ అంటారు.
హ్మ్.
సో, గర్భసంచికి అటువైపు, ఇటువైపు రెండు ఫెలోపియన్ ట్యూబ్స్ ఉంటాయి.
హ్మ్.
సో, ఆ ఫెలోపియన్ ట్యూబ్ ఈ ఎగ్‌ని తీసుకుంటది.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
సో, ఈ ఎగ్ అనేది మన బాడీలో only twelve to twenty four hours మాత్రమే ఉంటుంది. దాని తర్వాత అది ఆటోమేటిక్‌గా రిజాల్వ్ అయిపోతది.
ఓకే.
So, ఈ టైంలో భార్యాభర్త కలిసినప్పుడు స్పెర్మ్స్ ఏవైతే ఉన్నాయో అవి ట్యూబ్ వరకు చేరుకొని అక్కడున్న ఎగ్‌తో కలిసినప్పుడు, అంటే ఎగ్, స్పెర్మ్ అనేది ట్యూబ్‌లో కలిసినప్పుడు మనకి ఎంబ్రియో అనేది ఫార్మ్ అవుతది.
okay. హ్మ్. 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 హ్మ్.
సో, పిండం ఏర్పడతది.
హ్మ్.
అది మళ్ళీ గర్భసంచి దగ్గరకొచ్చి అతుక్కున్న తర్వాత మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అవుతది.
హ్మ్.
సో, దాన్ని ఇంప్లాంటేషన్ అంటారు.
ఓకే.
సో, ఈ ప్రాసెస్ అనేది నేచురల్‌గా జరిగే పద్ధతి.
హ్మ్.
ఇప్పుడు మనం ఐవీఎఫ్‌లో ఏం చేస్తాం?
ఐవిఎఫ్ అంటే ఏంటి అని అంటే ఇది ఒక ల్యాబ్ ప్రొసీజర్.
హ్మ్.
ఐవిఎఫ్ అన్నా లేకపోతే ఇక్సీ అంటారు. ఐవిఎఫ్ అంటే ఇన్వర్టర్ ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటారు.
హ్మ్.
ఇక్సీ అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్ అంటారు. ఇవి రెండు ల్యాబ్ ప్రొసీజర్స్.
ఓకే. ఓకే.
వీటిల్లో మనం ఏం చేస్తామంటే ఏదైతే ఈ ఎగ్ స్పర్మ్ కలిసేది ట్యూబ్లో జరుగుతుందో ఆ పద్ధతిని మనం బయట ల్యాబ్లో చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎలా చేస్తాము? నార్మల్గా అంటే ఎగ్ కావాలి, స్పర్మ్ కావాలి. సో ఫస్ట్ మే ఫీమేల్కి ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎలా స్టార్ట్ అవుతుందంటే పీరియడ్ వచ్చిన సెకండ్ ఆర్ థర్డ్ డే మన దగ్గరకు వచ్చాక స్కాన్ చూసుకొని ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంజెక్షన్స్ ఏం ఇంజెక్షన్స్ ఇస్తామంటే అవి హార్మోన్ ఇంజెక్షన్స్.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఈ హార్మోన్ ఇంజెక్షన్స్ దేనికి? మన అండాశయంలో ఉన్న ఎగ్స్ పెరగడానికి, సో సైజ్ పెరగడానికి.
ఓకే. హ్మ్.
అవి ఒక సర్టెన్ సైజ్ పెరిగిన తర్వాత యూజువల్గా మనం injections nine to ten days ఇస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అవి ఒక సర్టెన్ సైజ్కి పెరిగాక ఆ ఎగ్స్ని మనం బాడీలోంచి బయటకు తీస్తాం.
ఓకే.
ఎలా తీస్తాం? ఇది ఇది ఒక ఓటీ ప్రొసీజర్, థియేటర్లో చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అల్ట్రాసౌండ్ గైడెన్స్ ద్వారా ఒక చిన్న నీడిల్ పెట్టి మనం అండాశయంలో నుంచి ఎగ్స్ అనేవి కలెక్ట్ చేసుకుంటాం.
హ్మ్. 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 ఓకే.
సో ఎగ్స్ కలెక్ట్ చేసుకున్న రోజే హస్బెండ్ని సెమెన్ అనాలిసిస్ ఇవ్వమంటాం. సో సెమెన్ శాంపుల్ ఇవ్వమంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సెమెన్ శాంపుల్లో మనం బెస్ట్ క్వాలిటీ స్పర్మ్స్ని సెలెక్ట్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఎలా సెలెక్ట్ చేసుకుంటామంటే by seeing under the microscope.
Okay.
So మనం మైక్రోస్కోప్ కింద చూసి ఏవైతే స్పర్మ్ బాగుందో, అంటే కదలికలు బాగుంది, లేకపోతే మార్ఫలాజికల్గా అంటే చూడడానికి కరెక్ట్గా ఉందో ఆ స్పర్మ్ని మనం సెలెక్ట్ చేసుకొని ఈ ఎగ్ లోపలికి మనము డైరెక్ట్గా స్పర్మ్ని ఇంజెక్ట్ చేస్తున్నాం.
హ్మ్. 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 ఓకే.
సో అలా చేయడం వల్ల వల్ల మనకి ఎంబ్రియో అనేది బయట ఫామ్ అవుతుంది.
హ్మ్.
సో ఆ ఎంబ్రియో ఏదైతే ఫామ్ అవుతుందో అది ఫైవ్ డేస్ వరకు మనం బయట ల్యాబ్లోనే కల్చర్ చేస్తాం, అంటే గ్రో అనేది చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫైవ్ డేస్ గ్రోత్ అయ్యాక ఆ ఎంబ్రియోని మనము గర్భసంచిలో పెడతాం అనమాట. దాన్ని ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటారు.
ఓకే. హ్మ్.
సో నెక్స్ట్ మనకు జరగాల్సిన ప్రొసీజర్ ఏంటి అని అంటే ఇంప్లాంటేషన్.
హ్మ్.
సో అది మన బాడీలో జరుగుతుంది, ఫీమేల్ బాడీలో జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వన్స్ అది అయ్యింది అని అనుకుంటే ఫోర్టీన్ డేస్ తర్వాత మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్లో పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది మనం చూస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. వన్స్ అంటే ఒక మేల్‌కి స్పెర్మ్ క్వాలిటీలో ఏమన్నా ఇబ్బందుంది అనంటే, ఐవిఎఫ్ ఒకవేళ చేసినా గూడా దాని సక్సెస్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది?
ఏంటి అని అంటే ఇప్పుడు మనకేంటి స్పర్మ్ క్వాలిటీలో ప్రాబ్లం ఉంది అని అన్నాం.
హ్మ్.
సో ఈవెన్ దో మనం బెస్ట్ క్వాలిటీ స్పర్మ్ని సెలెక్ట్ చేసుకున్నాము అంటే ఇప్పుడు మైక్రోస్కోప్ కింద మంచిగా సెలెక్ట్ చేసుకున్నాము అని అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి కౌంట్ చాలా తక్కువ ఉండడము, లేకపోతే కదలికలు చాలా తక్కువ ఉండడము, ఈ షేప్ అనేది సరిగా ఉండకపోవడం, అలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే we have advance sperm selection techniques అనమాట.
హ్మ్. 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 ఓకే.
అంటే నార్మల్గా నార్మల్ సెలెక్షన్ కాకుండా so some different techniques which selects a best sperm అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
సో అవి ఏంటివి అని అంటే we have microfluidics, MACS అంటారు.
హ్మ్.
సో ఇలాంటి వాటిలో మనం ఏం చేస్తామంటే sperm which has greatest potential to fertilize the egg అనేది మనము సెలెక్ట్ చేసుకొని మనము ఆ స్పర్మ్తో ఇక్సీ చేస్తాం.
హ్మ్. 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 ఓకే.
ఓకేనా?
హ్మ్.
సో అలా చేసినప్పటికీ ఒక్కొక్కసారి ఎంబ్రియో ఫార్మేషన్ అనేది సరిగా ఉండదు.
హ్మ్.
అంటే ఏంటి, ఇప్పుడు మన ఎగ్ ఎగ్గులోకి మనం స్పర్మ్ అనేది ఇంజెక్ట్ చేస్తాం.
హ్మ్.
సో ఇంజెక్ట్ చేసిన తర్వాత నేను చెప్పంటే ఏంటంటే ఫైవ్ డేస్ వరకు ఎంబ్రియో అనేది ల్యాబ్లో గ్రో అవ్వాలి.
హ్మ్.
ఒక్కొక్కసారి స్పర్మ్ క్వాలిటీలో డిఫెక్ట్ ఉన్నా, ఎగ్ క్వాలిటీలో డిఫెక్ట్ ఉన్నా ఫైవ్ డేస్ వరకు ఎంబ్రియో గ్రో అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
First day or second day or third day arrest అయిపోతుంది. అంటే గ్రోత్ పొటెన్షియల్ అనేది దానికి ఉండదు.
ఓకే. హ్మ్.
రీజన్ ఏంటి అంటే ఈదర్ ఎగ్ ఆర్ స్పర్మ్ క్వాలిటీలో ఏమన్నా ప్రాబ్లమ్ అని ఉండొచ్చు.
హ్మ్.
సో అది డిటెక్ట్ చేయడానికి మనకి డిఎఫ్ఐ అని ఒక టెస్ట్ ఉందన్నమాట.
హ్మ్.
What is D F I అంటే డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అంటారు.
హ్మ్.
ఇదేంటి అని అంటే even though sperm looks absolutely normal, కొంతమందికి స్పర్మ్ హెడ్లో న్యూక్లియస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అందులో మనకి జెనెటిక్ మెటీరియల్ డిఎన్ఏ అంటారు.
హ్మ్.
ఆ డిఎన్ఏలో బ్రేక్స్ అనేవి ఫామ్ అవుతాయి. So ఎప్పుడైతే బ్రేక్స్ అనేవి ఫామ్ అవుతాయో సో ఆ స్పర్మ్ ఏదైతే ఉందో it loses the potential to fertilize the egg అనమాట.
okay.
సో అప్పుడు ఎంబ్రియో ఫార్మేషన్ రేట్స్ అనేవి తగ్గిపోతాయి, ఆటోమేటిక్గా మనకు సక్సెస్ రేట్స్ కూడా తగ్గిపోతాయి.
ఓహ్! హ్మ్. ఓకే. అండ్ ఇలా స్పెర్మ్ క్వాలిటీని పెంచడానికి వాటికి గూడా ఏమైనా ట్రీట్మెంట్స్ ఉంటాయా?
ఎస్ ఎస్ ఇప్పుడు ఏంటి అని అంటే it depends upon the count అనమాట.
హ్మ్.
ఇప్పుడు అందరికీ మనము స్పర్మ్ క్వాలిటీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి ఒక two million or three million count ఉంది అని అనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
సో ఐవిఎఫ్ చేసే ముందు మేడం ఏమన్నా మెడికేషన్స్ ఉన్నాయా so that I can improve the count or quality అని అన్నారనుకోండి.
హ్మ్.
సో కౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు నేను three months or two months medications ఇచ్చి ఒక టూ మంత్స్ తర్వాత పేషెంట్ని రమ్మని చెప్పినప్పుడు ఒకవేళ ఆ టూ మిలియన్ కూడా తగ్గే అవకాశాలు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మనము కౌంట్ చూసి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏం ట్రీట్మెంట్ ఇస్తాము అంటే యాంటీ ఆక్సిడెంట్స్ అంటారనమాట.
హ్మ్.
ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటి అని అంటే ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఏదో డైట్ వల్లనో లేకపోతే స్ట్రెస్ వల్లనో ఈ టాక్సిన్స్ వల్ల, పొల్యూటెంట్స్ వల్ల స్పర్మ్ డ్యామేజ్కి రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ వల్ల మనకి స్పర్మ్ డ్యామేజ్ జరుగుతుంది.
హ్మ్.
సో ఇవి కౌంటరాక్ట్ చేయడానికి యాంటీ ఆక్సిడెంట్స్ అంటారనమాట.
హ్మ్.
సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనం ప్రిస్క్రైబ్ చేయొచ్చు పేషెంట్స్కి, but there is no hundred percent guarantee that this will improve the sperm quality అన్నట్టు. There is a chance that the sperm ఏదైతే మనకి ఐవిఎఫ్ ప్రాసెస్కి ముందు మనం ఇవ్వడం వల్ల మనకి బెస్ట్ క్వాలిటీ స్పర్మ్ సెలెక్షన్ అనేది ఉండొచ్చేమో కానీ but there is no hundred percent guarantee ఖచ్చితంగా మొత్తం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనేది అయితే ఏమి ఉండదు.
Okay. హ్మ్. హ్మ్. అసలు ఆ స్పెర్మ్ కలెక్షన్ అనేది ఎలా జేస్తారు?
సో స్పర్మ్ కలెక్షన్ ఎలా ఉంటుంది అని అంటే నార్మల్గా ఆహ్, సెమెన్ శాంపిల్ కలెక్షన్ ఏదైతే ఉంటుందో అది గ్యాప్ పీరియడ్, అబ్స్టినెన్స్ పీరియడ్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, భార్యాభర్త కలవకుండా at least minimum two days or maximum up to seven days.
హ్మ్. హ్మ్. హ్మ్.
So less than two days ఉన్న ఏమవుతుందంటే ఒక్కొక్కసారి వాల్యూమ్ అనేది తక్కువైపోద్ది.
ఓకే.
సో మనకి అప్పుడు అనాలిసిస్ రిపోర్టింగ్ అనేది సరిగ్గా రాదు.
హ్మ్.
మోర్ దాన్ సెవెన్ డేస్ అయిందనుకోండి, ప్రపోర్షన్ ఆఫ్ డెడ్ స్పర్మ్స్ పెరిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంటే చనిపోయిన స్పర్మ్స్ ఎక్కువ అయిపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు మనకి రిపోర్టింగ్ డిఫెక్టివ్గా వస్తుంది.
హ్మ్.
So minimum to two days gap or maximum up to seven days gap పెట్టుకొని ప్రిఫరబుల్లీ సెంటర్లోనే, మన ఫర్టిలిటీ సెంటర్లోనే, క్లినిక్లోనే శాంపిల్ కలెక్ట్ చేసి ఇవ్వమంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు అనంటే స్టెరైల్ కంటైనర్స్ ఉంటుంది, సో that contamination ఏమీ ఉండదు.
హ్మ్.
ప్లస్ అడిషనల్ అడ్వాంటేజ్ ఏంది అని అంటే మనకి ఒకసారి శాంపిల్ రిసీవ్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ థర్టీ మినిట్స్ మనం అనాలిసిస్ అనేది చేస్తున్నాం.
హ్మ్.
ఒకవేళ ఇబ్బంది ఉంది, సెంటర్లో ఇవ్వలేను అన్న వాళ్ళకి we have an option of home collection as well.
హ్మ్. హ్మ్. Okay.
So home collection కూడా అడ్వైజబులే.
హ్మ్.
బట్ వన్స్ హోమ్ కలెక్షన్ కనుక జరిగితే మనం ఏం అడ్వైస్ చేస్తాం పేషెంట్స్కి అంటే they have to get the sample within thirty to forty five minutes of collection.
హ్మ్. Okay. Okay.
ఎందుకు అంటే ఈ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్ వల్ల మనకి కౌంట్, మొటిలిటీ అనేది తేడా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ లోపలే మనకి సెంటర్కి తీసుకొని వచ్చేయమని చెప్తాం.
హ్మ్.
అది ట్రావెల్ అప్పుడు క్లోజ్ టు the body పెట్టుకోమని, ఆ టెంపరేచర్ క్లోజ్గా మానిటరింగ్ అంటే బాడీ పెట్టుకోమని, ట్రౌజర్ పాకెట్స్లో పెట్టుకోమని చెప్పి పంపిస్తాం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే టెంపరేచర్ డిఫరెన్స్ ఏమీ లేకుండా చేసుకోవడానికి.
Okay.
So one sample receive చేసుకున్న తర్వాత సో థర్టీ మినిట్స్ తర్వాత మనం అనాలిసిస్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అనాలిసిస్లో మనము కౌంట్ కానీ, మార్ఫాలజీ కానీ, మొటిలిటీ కానీ అనలైజ్ చేసి రిపోర్టింగ్ అనేది ఇవ్వబడుతుంది.
హ్మ్. ఓకే. If ఆ పర్సన్‌కి జీరో స్పెర్మ్ కౌంట్ ఉంటే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ ద్వారా ఆహ్, ఏమన్నా ట్రీట్మెంట్ ఉంటుందా?
హ్మ్. హ్మ్. ఎస్ ఎస్ ఇప్పుడు జీరో స్పర్మ్ కౌంట్ అంటే అజూస్పర్మియా అంటారు.
హ్మ్.
సో దాని టెక్నికల్ వర్డ్ ఏంటి అంటే అజూస్పర్మియా.
ఓకే. హ్మ్.
ఈ అజూస్పర్మియా మనకి రెండు రకాలు.
హ్మ్.
ఒకటేంటి అంటే అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అంటాం, ఇంకొకటి non obstructive azoospermia.
హ్మ్.
Obstructive azoospermia పేరులోనే ఉంది, అంటే అబ్స్ట్రక్షన్ ఉంది అనేసి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే టెస్టిస్లో అంటే ప్రొడక్షన్ అనేది, స్పర్మ్స్ ప్రొడక్షన్ అనేది బాగానే జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఏదైతే బయటికి రావడానికి కారణమైన డక్ట్స్ ఉంటాయో ఆ డక్ట్స్లో బ్లాక్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
సో అప్పుడు ఆ స్పర్మ్ ప్రొడ్ ప్రొడ్యూస్ అయిన స్పర్మ్ బయటికి రాలేదు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు మనకు జీరో కౌంటే తెలుస్తుంది బయటికి.
హ్మ్.
ఇంకొకటి నాన్ అబ్స్ట్రక్టివ్. ఈ నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాలో ఏమవుతుంది అంటే స్పర్మ్ ప్రొడక్షన్లోనే ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే టెస్టిక్యులర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏమన్నా ఇబ్బంది ఉండడము, లేకపోతే టెస్టిక్యులర్ డ్యామేజ్ జరగడం వల్ల, సో ఈవెన్ స్పర్మ్ ప్రొడక్షన్లోనే ఇబ్బంది ఉంటుంది.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తామంటే, ఫస్ట్ కేసులో ఏదైతే అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియాలో మనకు స్పర్మ్ ప్రొడక్షన్ అనేది చక్కగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో అవి టెస్టిస్లో ఉంటుంది కాబట్టి ఒక చిన్న నీడిల్ ద్వారా డైరెక్ట్గా మనం టెస్టిస్ నుంచి స్పర్మ్స్ని కలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో that ఆ స్పర్మ్స్ని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఇక్సీ పద్ధతిలో వాడచ్చు.
ఓకే.
అలా మనకి ఎంబ్రియోస్ ఫామ్ అవుతాయి. ఆ ఎంబ్రియోస్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఈవెన్ నాన్ అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియాలో కూడా almost thirty to forty percent కేసెస్లో మనం స్పర్మ్స్ని రిట్రీవ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిని సర్జికల్ స్పర్మ్ రిట్రీవల్ టెక్నిక్స్ అంటారనమాట.
హ్మ్.
సో టెస్టిస్ నుంచి తీయడము టీసా అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఎపిడైడమస్ అని పక్కన ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని పీసా అంటారు.
హ్మ్.
Okay, percutaneous epididymal sperm aspiration.
హ్మ్.
So అక్కడి నుంచి నీడిల్ ద్వారా మనం స్పర్మ్స్ని తీసి ఆ స్పర్మ్స్ని సేమ్ ఇక్సీ ప్రొసీజర్లో ఎగ్లోకి ఇంజెక్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
అలా ఎంబ్రియోస్ని మనం ఫామ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో if ఒక మేల్ కనుక ఇలా infertility తో డయాగ్నోస్ అయ్యాడు అని అంటే మెంటల్గా తను చాలా అన్స్టేబుల్ ఉంటాడు.
హ్మ్. అవును. అవును.
సో అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తారు?
అవును. So first counselling and assurance అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళలో.
హ్మ్.
మనం కౌన్సిలింగ్ ఏంటి, ఏవైతే లైఫ్ స్టైల్ చేంజెస్ ఏమన్నా ఉన్నాయో అవి మనం చేసుకోమంటాం.
హ్మ్. హ్మ్.
లైక్ స్మోకింగ్, ఆల్కహాల్ ఏదైతే ఉందో స్మోకింగ్ని కట్ డౌన్ చేసుకోమంటాం, లేకపోతే ఆల్కహాల్ ఇంటేక్ని తగ్గించమంటాం.
హ్మ్. హ్మ్.
అండ్ అష్యూరెన్స్ ఇవ్వాలి. ఎలా అష్యూరెన్స్ ఇవ్వాలి? Like we have very advanced techniques, like even zero sperm count ఉన్నా కూడా you can have a biological child అన్నట్టు మనకి వాళ్ళ వాళ్ళకి అష్యూరెన్స్ ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు స్పర్మ్ కౌంట్ సిక్స్టీన్ మిలియన్ ఉంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది అని అంటున్నాం.
హ్మ్. హ్మ్.
For example if count is between ten to sixteen, అంటే టెన్ టు ఫిఫ్టీన్ ఉంది అని అనుకోండి, అంటే స్లైట్గా తగ్గింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి మనం ఐవీఎఫ్ఏ చేయనక్కర్లేదు.
హ్మ్.
ఒకవేళ ఫీమేల్ ఏజ్ కరెక్ట్గా ఉండి ఫీమేల్కి ఏం ప్రాబ్లం లేదు, ఓన్లీ మేల్ ఫ్యాక్టర్ కౌంట్ అనేది కొద్దిగా తక్కువ ఉంది, like ten to sixteen million ఉంది అని అనుకున్నప్పుడు వాళ్ళకి ఐయుఐ అనే పద్ధతి చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐయుఐ అంటే ఏంటి అని అంటే ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అంటాం.
ఓకే.
అంటే ఏంటి అని అంటే ఈ సెమెన్ శాంపిల్ తీసుకొని ప్రాసెసింగ్ చేస్తాం, అంటే వాష్ చేస్తాం.
హ్మ్.
So that only good motile sperm ఫ్రాక్షన్ని తీసుకొని అది డైరెక్ట్గా ఒక చిన్న క్యాథెటర్ ద్వారా మనం యూట్రస్లోకి పెట్టేస్తాం.
ఓకే.
సో ఇది స్లైట్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళకి చేయొచ్చు.
హ్మ్.
ఇంకా తక్కువ ఉన్న వాళ్ళకి మనకి ఐవీఎఫ్ ఉంది, ఇక్సీ ఉంది అని వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చి ఈవెన్ మెడికేషన్స్ పెట్టి మనము వాళ్ళకి ఒక గ్రేట్ అష్యూరెన్స్ ఇవ్వగలిగితే బెటర్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్. సో మనం ఈ మధ్య బాగా ఎక్కువగా చూస్తుంది ఏంటంటే వరికోసీల్ అని. అసలు అదంటే ఏంటి వరికోసీల్ అంటే?
ఆ! సో, వారికోసీల్ అనేది నిజమే.
హ్మ్.
ఈ మధ్య కాలంలో మనము ఎక్కువ వారికోసిల్ కాజింగ్ male infertility అన్నట్టు చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఈ వారికోసిల్ అంటే ఏంటి అనంటే నార్మల్‌గా టెస్టిస్ బీజం ఏదైతే ఉంటదో దానికి రక్త ప్రవాహం ఉంటది.
హ్మ్. హ్మ్.
అవునా? బ్లడ్ సప్లై అనేది ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, ఆ వెసెల్స్‌లో ఏవైతే రక్తనాళాల్లో బ్లడ్ గనక అక్కడే స్టాగ్నెంట్ అయిపోతే డైలేటెడ్ బ్లడ్ వెసెల్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
సో, దాన్ని మనం వెరికోసిల్ అంటాం. So, దీనివల్ల ఎఫెక్ట్ ఎలా వస్తది అనంటే యూజువల్‌గా ఎప్పుడైతే బ్లడ్ అనేది అక్యుములేషన్ ఉంటదో అక్కడి నుంచి హీట్ ప్రొడక్షన్ అనేది ఎక్కువుంటది.
okay. హ్మ్. హ్మ్.
సో, హీట్ అనేది ఎక్కువ అవుతది.
హ్మ్.
సో, హీట్ ఎక్కువయ్యే కొద్దీ స్పెర్మ్ ప్రొడక్షన్ అనేది ఆటోమేటిక్‌గా తగ్గుతది.
హ్మ్.
ఇంకొకటి ఏంటి అనంటే డైరెక్ట్ టాక్సిన్ ఎఫెక్ట్స్ కూడా ఉంటదనమాట.
హ్మ్.
డైరెక్ట్‌గా రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ ఏదైతే ఉన్నాయో అవి డైరెక్ట్‌గా స్పెర్మ్ డ్యామేజ్‌ని కాజ్ చేస్తది.
హ్మ్. హ్మ్.
సో, ఇది ఈ వెరికోసిల్ అనేది మేల్ ఇన్ఫర్టిలిటీని ఈ విధంగా కాజ్ చేస్తది. So, దీనికి మనం ఏం చేస్తాం?
okay.
మనకి గ్రేడ్స్‌ని బట్టి అంటే వెరికోసిల్ ఆహ్, ఫోర్ గ్రేడ్స్ ఉంటదనమాట.
హ్మ్.
Grade one, grade two, one నుంచి ఫోర్ వరకు.
హ్మ్.
So, depending upon the grade మనకి ట్రీట్మెంట్ ఉంటది.
Okay.
So, if it is grade four or grade three అనుకుంటే అప్పుడు మనం సర్జికల్ కరెక్షన్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. Okay.
So, one surgical correction చేసిన తర్వాత మనకి improvement in count and motility మనం చూస్తాం.
హ్మ్. హ్మ్.
If it is grade one, grade two surgical కౌస్ ఆహ్, కరెక్షన్ అవసరం ఉండదు వాళ్ళకి.
హ్మ్. ఓకే.
నార్మల్ ట్రీట్మెంట్ ఏదైతే మెడికల్ ట్రీట్మెంట్ అవి మనం యూజ్ చేయొచ్చు.
హ్మ్. ఓకే. సో, ఆహ్, male fertility గురించి మాట్లాడుకుంటే other other than ఆహ్, semen analysis కాకుండా ఇంకా ఎలాంటి టెస్ట్‌లు ఉంటాయి?
హ్మ్. హ్మ్. యెస్. యెస్. సో, సెమెన్ అనాలిసిస్‌లోనే మనకి ఆల్‌మోస్ట్ ఒక seventy to eighty percent knowledge వస్తుంది అని అనుకున్నాం.
హ్మ్.
సో, ఒకవేళ కౌంట్ చాలా తక్కువుంది.
హ్మ్.
Like less than ten million ఉంది.
హ్మ్.
అసలు ఎందుకు కౌంట్ తక్కువుంది అని రూట్ కాజ్ కనుక్కోవడానికి టెస్ట్‌లు చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఫస్ట్ ఏంటి అంటే హార్మోన్ టెస్ట్స్.
హ్మ్. హ్మ్.
సో, బ్రెయిన్ నుంచి కొన్ని హార్మోన్స్ వస్తాయి. ఎఫ్ఎస్‌హెచ్, ఎల్‌హెచ్ అని.
హ్మ్.
So, and testosterone is a may main male hormone అనమాట. సో, ఈ హార్మోన్స్‌ని టెస్ట్ చేస్తాం.
హ్మ్.
నెక్స్ట్ సో, ఇంతకుముందు మనం వెరికోసిల్ గురించి మాట్లాడుకున్నాం. వెరికోసిల్ ఉందా? లేదా? అని ఐడెంటిఫై చేయడానికి మనం అల్ట్రాసౌండ్ విత్ డాప్లర్ చేస్తాం.
ఓకే.
సో, అదొక టెస్ట్.
హ్మ్.
ఇంకొకటి అజూస్పర్మియా అనుకున్నాం. అంటే Zero count.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇది ఉంది అనంటే సమ్ జెనెటికల్ ఇష్యూస్ ఉన్నట్టు.
హ్మ్.
సో, ఆహ్, అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా పక్కన పెడితే, so, non obstructive azoospermia usually because of some genetic issues ఉంటదనమాట.
హ్మ్. ఓకే.
సో, క్యారియోటైప్ చేస్తాం. అంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఏమన్నా ఉన్నాయా అని చూసుకోవడానికి క్యారియోటైప్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
దాంతో పాటు అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అన్నాం. అంటే స్పెర్మ్ ప్రొడక్షన్ బానే ఉంటది.
హ్మ్.
కానీ బయటికి రావడానికి ఇబ్బంది ఉంది అని. ఆ డక్ట్స్ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
సో, వాస్ డిఫరెన్స్ అనేది కంజెనిటల్‌గా యాబ్సెన్స్ ఉంటది. అంటే పుట్టుకతోనే ఆ డక్ట్ అనేది ఉండదు.
హ్మ్.
సో, దానికి C F T R gene mutation responsible. So, ఆ జెనెటిక్ జెనెటిక్ టెస్టింగ్ చేస్తాం.
Okay. ఓకే. సో మ్యామ్, మీరు యాజ్ ఎ డాక్టర్ అందరు ఒక అడ్వైస్ ఇవ్వాలి అనుకుంటే మేల్స్కి ఏం అడ్వైస్ ఇస్తారు?
హ్మ్. సో మేల్స్కనే కాదు, సో యాజ్ ఎ హోల్ ఒకవేళ ఫీమేల్ ఏజ్ కనుక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంది, male age below forty years ఉంది, సో వన్ ఇయర్ పాటు ట్రై చేశారు, ప్రెగ్నెన్సీ అందలేదు అని అంటే definitely you have to consult a fertility specialist, get evaluation done.
హ్మ్. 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 Okay.
ఎందుకు అనంటే వన్స్ మనకి ఎవాల్యుయేషన్ అనేది త్వరగా జరిగింది అని అంటే so we can identify the cause earliest, అంతేనా? సో that treatments అనేవి వైడ్ వెరైటీ ఆప్షన్స్ ఉంటాయి మనకి and better the success rates.
హ్మ్. హ్మ్.
అదే లేట్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే రెస్ట్రిక్టెడ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. సో అప్పుడు మనం డైరెక్ట్గా ఐవీఎఫ్ఏ, ఇక్సీనే ఇవే చేయాల్సి ఉంటుంది. సో ఈ Simple treatment options అనేవి కొద్దిగా కష్టం అయిపోద్ది and Even success rates కూడా తక్కువ అవుతాయి.
Okay. Okay.
So infertility like one year తర్వాత ట్రై చేసినప్పటికీ అవ్వలేదు అని అంటే better consult fertility specialist, get test for evaluation.
Okay. Thank you so much ma'am. ఈరోజు చాలా దూరం నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చి అండ్ మాకు బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. And how important male fertility అని కూడా చాలా బాగా చెప్పారు. And thank you so much for that. Thank you.
Thank you.